Nandamuri Balakrishna చేసిన NTR Biopic ప్రకటన ఇప్పుడు సినీ రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. ఎన్టీఆర్ బయోపిక్లో ఎన్టీఆర్ పాత్ర తానే పోషిస్తానని బాలయ్య ప్రకటించడం ఆసక్తిని రేపుతోంది. ఇప్పుడు NTR Biopic గురించే మాట్లాడుకుంటున్నారు. తెలుగు సినిమా చరిత్రలో ఎన్టీఆర్ అనగానే ఏఎన్ఆర్, ఏఎన్ఆర్ అనగానే ఎన్టీఆర్, ఇలా గుర్తుండిపోయిన కథానాయకులు వీరిద్దరు. ఎన్టీఆర్ బయోపిక్లో ఏఎన్ఆర్కు సైతం ఎంతో ప్రాధాన్యం ఉంటుంది. ఎన్టీఆర్ పాత్రను వారసుడిగా తనయుడు balakrishna పోషిస్తున్నప్పుడు ఏఎన్ఆర్ వారసుడిగా ఆయన పాత్రను నాగార్జున చేస్తే బాగుంటుందన్న అభిప్రాయం ఇండస్ట్రీలో వ్యక్తమవుతోంది. నాగార్జున చేయకపోయినా నాగచైతన్య అయినా ఓకే. అయితే ఎన్టీఆర్ పాత్రను బాలయ్య చేస్తుండటంతో ఆయనకు సమవుజ్జిగా ఏఎన్ఆర్ పాత్రను నాగార్జునే చేస్తే కరెక్ట్ అంటున్నారు. అయితే ఇటీవల బాలయ్య నాగార్జున మధ్య సత్సంబంధాలు లేవు. బాలయ్య వందవ సినిమా శాతకర్ణి లాంచింగ్కు కూడా తన సమకాలిక హీరోలు చిరంజీవి, వెంకటేష్ను పిలిచిన బాలయ్య నాగార్జునను విస్మరించారు. ఇక ఇప్పుడు ఎన్టీఆర్ బయోపిక్ రెడీ అవుతున్నారు బాలయ్య. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ బయోపిక్లో ఏఎన్ఆర్ పాత్రకు ఎంత ప్రాధాన్యత ఇస్తారు, ఈ పాత్ర కోసం నాగార్జునను సంప్రదిస్తారా లేదా వేరే నటుడితో ఆ పాత్రను చూపిస్తారా అన్నది సస్పెన్స్. ఇండస్ట్రీ జనాలు మాత్రం బాలయ్య నాగార్జున కలిస్తేనే ఆ సినిమా అద్భుతంగా వస్తుందని అంటున్నారు.